ఫ్రెండ్స్, ఈరోజు జరిగినటువంటి ఈ క్యాబినెట్ మీటింగులో ఇప్పటి వరకు కూడా వచ్చినటువంటి ప్రధానమైనటువంటి విషయాలండి. అలాగే దయచేసి టెట్ కేసుకి సంబంధించి అడుగుతున్నారు. ఆల్రెడీ ఈ కేసు అయితే కనుక జరుగుతుంది. సో సాధ్యమైనంత వరకు నేను ఈరోజు ఈవినింగ్కి అప్డేట్ రాగానే నేను అప్డేట్ అయితే కనుక నేను మీకు ఇస్తాను, ఓకేనండి. సో అంటే నాకు ఇంచుమించుగా కొన్ని వందల కాల్స్ అయితే కనుక చేస్తూ ఉన్నారు. నేను మీకు వాట్సాప్లో చెయ్యాలి అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి దయచేసి. అలాగే కొంతమంది ఇక్కడ సోషల్ మీడియాలో చేస్తున్నటువంటి ఆయా వీడియోలకు సో ట్రోలింగ్ అని, లేదు రకరకాలుగా వాళ్ళకి కాల్ చేసి బెదిరించడం అని చేస్తూ ఉన్నారు. యాక్చువల్లీ ఇది రాజ్యాంగం ప్రకారం, చట్ట ప్రకారం అయితే వారికి ఖచ్చితమైనటువంటి శిక్షార్హులు. ఎన్ఆర్సీ కేసు కూడా వారి మీదకి వెళ్ళే అవకాశం వంద శాతం ఉంది, ప్రైవేట్ కేసు అండి. సో అది వాళ్ళ భవిష్యత్ కోసమని ఆలోచించాలి, అంతేగాని ఇది మంచి సరైనటువంటి పద్ధతి కాదు. ఇక్కడ జరిగినటువంటి ఈరోజు టీచర్లు అండి, ప్రధానంగా ఆ టీచర్లు చేసినటువంటి ఉద్యమం చాలా విచిత్రం ఏంటంటే, గత పదిహేను ఇరవై రోజుల నుంచి, మినిమం ఇరవై రోజుల నుంచి లక్షల్లో అభ్యర్థులు ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇచ్చిన, ప్రభుత్వానికి ట్విట్టర్లో మెయిల్ చేసిన, మాకు కొంతకాలము వాయిదా వెయ్యండి, నోటిఫికేషన్ ఇదే అని చెప్పిన, సో ఎన్ని లక్షల మంది అండి, లక్షల మంది అభ్యర్థులు ప్రభుత్వాన్ని ఆశ్రయించినా కానీ ఫలితం శూన్యం. ఎందుకంటే దీనికి సంబంధించి ఇదిగో ఒక అతను బెదిరింపు కాల్ చేశాడు చూసారా, బెదిరింపు, ఇలాగా చాలామంది ఉన్నారండి. అంటే బహుశా నేను అనుకుంటాను, ఏదైనా మనం సాధించాలి అనుకున్నప్పుడు దాన్ని కష్టపడి సాధించాలి, అంతేగాని ఫోన్లు చేసి మెసేజ్లు పెట్టి బెదిరిస్తే కాదు. నీకు తెలియదేమో, నీకు వచ్చే ఉద్యోగం కూడా ఈ నార్మలైజేషన్ ప్రక్రియ ద్వారాగా నీ ఉద్యోగం వేరొక వ్యక్తికి వెళుతుంది అన్న సంగతి తెలియదు. సో సోషల్ మీడియాలో ఎవరు చేసినా ఒకటేనండి. సో రకరకాల ఉన్నాయి ఛానల్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసే మాట్లాడుతున్నారు. కొంతమంది ఉన్నారు వాళ్ళు ప్రభుత్వ ఉపాధ్యాయుల ముసుగులో ఉండి సో అభ్యర్థుల్ని తప్పుదోవ పట్టిస్తున్నటువంటి కొన్ని ఛానల్స్ ఉన్నాయి. నేను వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు, ఎందుకంటే వాళ్ళు ఎంతటి సో ఈ పరిస్థితులను దుర్మార్గం వైపు నడిపిస్తున్నారు.
సో అలాగే నేను పెద్ద ఛానల్ అని అనుకుంటున్నటువంటి మహానుభావులు గ్రూప్ టూ అభ్యర్థులను కూడా తప్పుదోవ పట్టించినటువంటి వ్యక్తులు ఉన్నారు. సో ఈరోజు ఇక్కడ మనం చనిపోయినటువంటి డిఎస్సి అభ్యర్థులు ఆత్మహత్య చేసుకుని చనిపోయినటువంటి మనం చూసాం, ప్రతి ఒక్కరికి తెలుసండి. సి లక్ష్మి నూట నలభై నాలుగు పాయింట్ డెబ్బై మార్కులు, ఎక్కడ? సో పశ్చిమ గోదావరి జిల్లా భీమడోలు మండలం పోళ్ళ అనబడుతున్నటువంటి ప్రాంతం. నాకు రెండు వేల పద్దెనిమిదిలో ఈ పోళ్ళ గ్రామం నుంచి సోషల్ అండి అద్భుతంగా ఈ రత్నం సార్ దగ్గర క్వాలిఫై ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఆ ప్రాంతానికి చెందినటువంటి ఆ సహోదరి సో తీవ్రమైనటువంటి ఒత్తిడితో చనిపోతే, సో దీన్ని ఇప్పుడు ప్రస్తుతం చూడండి, ఖచ్చితంగా దీన్ని నారా లోకేష్ గారు సో ఈ ఈమె గురించి ఏమని స్పందిస్తారు, నాయకు గురించి వారు ఏమని స్పందిస్తారు? ఇక్కడ ఆయా వ్యక్తులు కాకుండా అనేకులు ఈరోజు ఈ నోటిఫికేషన్ మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి వాళ్ళు, దయచేసి ఏ వ్యక్తిని కూడా మీరు సో సూసైడ్ లాంటివి అనాలోచిత పనికి రాని విషయాల గురించి ఆలోచించకండి. కొంచెం సబ్జెక్ట్ మీద, తల్లిదండ్రుల మీద, సో నీ మీద ఆధారపడినటువంటి వాళ్ళ మీద మీరు ఆలోచించండి. ఈరోజు ప్రభుత్వము ఇక్కడ ఉపాధ్యాయులు చేసినటువంటి ఆ పోరాటాన్ని దృష్టిలో పెట్టుకుని న్యాయం చేశారు. ఎందుకంటే అది న్యాయమో అన్యాయమో నేను చెప్పట్లేదు. ఎందుకంటే గత ప్రభుత్వం నలభై ఐదు ఇస్తే మీరు ఇప్పుడు యాభై మూడుకి తీసుకొచ్చారు. రెండో సెక్షన్కి యాభై నాలుగుంటి ఇస్తా ఉన్న తర్వాత ఇప్పుడు ఎంత అయిందండి, నలభై తొమ్మిదికి ఫైనల్ చేశారంట, ఫార్టీ నైన్. అంటే ఉపాధ్యాయులతో చర్చించినటువంటి చర్చలకు ఇక్కడ కొంతమేరకు ఉద్యమాన్ని ఏం చేశారు వీళ్ళు? సో రేపు డిఈఓ ఆఫీసులు ముట్టడి చేసేటువంటి కార్యక్రమాన్ని వాయిదా వేశారు. ఇది ఒకటే అంటే ఈరోజు జరిగింది. ఇక రాజకీయపరమైనటువంటి లబ్ధి కోసం, రాజకీయపరమైనటువంటి అంటే రాష్ట్ర ఇంకొక దానికి ఇంకొక విషయాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఏమని అంటే అక్కడ రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్ర అభివృద్ధికి సో మంత్రిమండలి ఆమోదించింది. ఓకే, ఇది ఆ ప్రజాక్షేత్రంలో సో వారి యొక్క ప్రజాప్రతినిధులు కాబట్టి వారు చెప్పేటువంటిది. దీనేమి మనమేమి తులనాడము వ్యతిరేకమేమీ కాదు. సో అది వారికి అవసరం కాబట్టి ఇక్కడ మీ అవసరాలు తీర్చుకుంటూనే మీరు ఆయా ప్రయోజనాలను ముందుకు వెళ్తూనే అభ్యర్థులు ఇంతకాలం బట్టి చేసినటువంటి దాన్ని ఎందుకు అర్థం చేసుకోలేదని బాధ.
సో ఈరోజు కోర్టు చుట్టూ తిరగాల్సినటువంటి బాధ ఎందుకు? సో స్పెషల్ డిఎస్సి, ఇక్కడ స్పెషల్ ఎడ్యుకేషన్ వేరండి, చాలామందికి ఈ విషయం తెలియదు. ఈరోజు ఆ క్యాబినెట్ కూడా ఏం చేసిందంటే రెండు వేల రెండు వందల అరవై పోస్టులకు క్యాబినెట్ ఏం చేసింది, నేను మార్నింగ్ స్పెషల్ డిఎస్సి అంటే జీవో నంబర్ త్రీ ఆదివాసీలని కూడా నేను మీకు చెప్పాను. దాని గురించి ఇంతవరకు జరిగిన దాంట్లో రాలేదండి, రాలా. సో ఇప్పుడు నాకు తెలిసి ఇది కాంప్లికేటెడ్ ఇష్యూ అవుతుంది, అదేందా, ఇది కాంప్లికేటెడ్ ఇష్యూ అవుతుంది. సో మరి ప్రభుత్వం మాట ఇచ్చింది కదా, అంటే ఇప్పటి వరకు నాకు అందిన వరకు కూడా దాని గురించి రాలా. ఒకవేళ తర్వాత ఈవినింగ్ కల్లా ఏదైనా విషయాలు వస్తే కనుక రావచ్చునేమో, ఇది కూడా చెప్తున్నా, రావచ్చునేమో. సో అందినంత వరకు కూడా చెప్తున్నాను మీకు. అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు గుర్తుపెట్టుకోండి, స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు ఏది? స్పెషల్ ఎడ్యుకేషన్ అంటే మీ అందరికీ తెలుసు, డెఫ్ సో ఉన్నటువంటి స్పెషల్ పోస్టులు. ఇవి రెండు వేల రెండు వందల అరవై పోస్టులకు ఆల్రెడీ గతంలోనే చెప్పారు మీకు. ఈ డిఎస్సి కంటే కూడా దీని గురించి ఆమోదించింది రెండు వేల రెండు వందల అరవై. ఇప్పుడు దీనికి ఏం చేశారు, రూట్ మ్యాప్ అంతా కూడా తయారు చేసి దీనికి స్పెషల్ ఎడ్యుకేషన్ డిఎస్సి కూడా ఇవ్వాలి. మరి స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు వేరు, స్పెషల్ డిఎస్సి పోస్టులు వేరు. మరి స్పెషల్ డిఎస్సి పోస్టుల పరిస్థితి ఏంటి? అలాగే రీషెడ్యూల్ చెయ్యాలి, స్పెషల్ డిఎస్సి పోస్టులు ఇవ్వాలంటే రీషెడ్యూల్ చెయ్యాలి. మరి వాటి సంగతి ఏంటో తెలియకుండా పోయింది ఇంతవరకు. సో అంటే ఆ అందినటువంటి ప్రస్తుత ఈ ఉపాధ్యాయులకైతే లైన్ క్లియర్ అయిందండి, ఉపాధ్యాయులకు కొంత మేరకు లైన్ క్లియర్ అయింది. మరి రేపు ఇది ఆచరణలో ఏం జరుగుద్ది ఏంటి అన్నది తెలియదు, అర్థమైందా? సో అలాగే ఇక్కడ అభ్యర్థులకు సంబంధించినంత వరకు కూడా కొంత బాధాకరమే బాధాకరమే దయచేసి దయచేసి కానీ సుప్రీంకోర్టులో అయితే కనుక ఉంది కనుక ఏమంటే ఒకే ఒక్కటి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జామ్ పెట్టాలి. ఎందుకంటే బెదిరింపు కాల్ చేస్తున్నటువంటి వాళ్ళు సో దొడ్డిదారిని వెళ్తున్నారు, గుర్తుపెట్టుకోండి, వాళ్ళు దొడ్డిదారిని వెళ్తున్నారు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే నేను ఈ మాట చెబుతున్నాను, నువ్వు బెదిరిస్తున్నావు, ఎందుకు బెదిరిస్తున్నావు అంటే నువ్వు నిజంగా వాస్తవంగా నువ్వు పోస్టు కొనుక్కున్నవాడివేనా, లేదంటే నువ్వు పోస్టు మరొక రకంగా ఏదైనా ఏర్పాటు చేసుకున్నావా? సో నేను ఈ రకంగా కూడా ఎందుకు అడుగుతున్నానంటే వాళ్ళు బెదిరించడానికి కారణం ఏంటి అంటే నువ్వు బెదిరించాల్సిన టైం ఏంటి, పైగా ఒక మహిళను బెదిరించాల్సినటువంటి పని ఏంటి నీకు, అవునా కాదా? ఇది ఆలోచన చేయండి. ప్రభుత్వం ఇప్పుడు దీని మీద చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి, చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. సో ఇక్కడ దయచేసి ఈ విషయాలు కూడా ప్రభుత్వం ఖచ్చితంగా అటు చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబాలు వాళ్ళ కుటుంబాలు. ప్రభుత్వం ఇప్పుడు కనీసం నోరు విప్పి దీనికి మాట్లాడవలసిన పని నాకు తెలిసినంత వరకు నాకు కొంత మేరకైతే వచ్చింది. సో వాళ్ళ గురించి మేము ఖచ్చితంగా ఇది నారా లోకేష్ గారి దగ్గరికి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి, సో మేము ఇది ఈ విషయాలను తీసుకుని వెళ్తాం. ఇప్పుడు సూసైడ్ చేసుకుని చనిపోయినటువంటి వాళ్ళు సో ఆషామాషి వ్యక్తులు కాదు, రేపు వాళ్ళు జాబ్లో జాయిన్ అయ్యే వ్యక్తులు. సో ఏమో ఎవరైనా వాళ్ళని బెదిరించారేమో. సో చాలా విషయాలు చాలా విషయాలు కూడా ఆలోచించవచ్చు, తప్పేం కాదు. సో మనకున్నటువంటి ఆలోచన విధానాలు అదేనా. సో అక్కడ దీని మీద చాలా డీప్గా ఎంక్వైరీ జరగాలి ఖచ్చితంగానండి. అలాగే ఇక్కడ దయచేసి చాలామంది అభ్యర్థులు ఏమంటే టెట్ కేసు జరుగుతుందండి, దయచేసి మేము కొన్ని విషయాల్ని డైరెక్ట్గా మీకు చెప్పకూడదు, అదేనా. ఎందుకంటే జరుగుతున్న పరిస్థితులు పరిణామాలు దృష్టిలో పెట్టుకోండి. ఎవ్వరూ కూడా దయచేసి మీరు అటు ఇటు తొణికిపోకుండా చదువుతున్న వాళ్ళు మీరు చదువుకోండి. నేను మీకు అదే చెప్పాను, చదివే వాళ్ళందరూ చదవండి. మాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా మేము చెప్తాం, ఎవరో టెన్షన్ పడకండి. సో ప్రభుత్వమే ఒక్కసారి మళ్ళా ఇవాళ క్యాబినెట్ మీటింగ్ అయిపోతుంది కదా, ఏదైనా మార్చుకుంటారా డెసిషను, అది మనం వెయిట్ చేసి చూస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మంత్రివర్యులు ఏదైనా కనుక వారు అభ్యర్థులకు చక్కగా న్యాయం జరిగేటట్లుగా, ఆ న్యాయం జరిగేటట్లుగా ఏదైనా తన యొక్క మనసులు మార్చుకుంటారేమోనని మనం చూస్తున్నాం. సో ఇదంతా ప్రజాక్షేత్రం, జరగబోయేటువంటిది అంతా కూడా మనం.